పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. మిత్రులారా, నేను చేస్తున్న సాహితీ యజ్ఞముకు మీ సహాయమును అందించి ఈ యజ్ఞం నిర్విఘ్నముగా కొనసాగుటకు సహకరించగలరు. మీరు చేసే చిరు సహాయం మహాయజ్ఞముకు మద్దతు. నమస్కారం. పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన 12 స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. బ్రాహ్మణ జనంబులిట్లనిరి: దేవా, ఈ క్రతువును హవ్యంబును అగ్నియు మంత్రంబులును సమిదర్భపాత్రంబులును సదస్యులును ఋత్విక్కులును దంపతులును దేవతలును అగ్నిహోత్రంబులును స్వధయు సోమంబును ఆజ్యంబును పశువును నీవా. నీవు తొల్లి వేదమయ సూకరాకారంబు ధరించి దంష్ట్రాదండంబున వారణేంద్రంబు నలినంబు ధరించు చందంబున రసాతల గతయైన భూమినెత్తితివి. అట్టి యోగిజన స్తుత్యుండవును యజ్ఞ క్రతురూపకుండవునునైన నీవు పరిభ్రష్ట కర్ములమై ఆకాంక్షించు మాకున్ ప్రసన్నుండవగుము. భవదీయ నామ కీర్తనంబుల సకల యజ్ఞ విఘ్నంబులు నాశంబునొందున్. అట్టి నీకు నమస్కరింతుము అని తన్ను సకల జనములు వినుతించిన హరి భవుండు విఘ్నముగావించిన ఆ దక్షుని యజ్ఞము ఘనముగ చెల్లించే కొరతగాకుండంగన్. బ్రాహ్మణులు ఇలా అన్నారు: ఓ దేవా, ఈ యజ్ఞం, యజ్ఞం చేసే వస్తువులు, అగ్ని, మంత్రాలు, సమిధలు, దర్భలు, పాత్రలు, సదస్యులు, ఋత్విక్కులు, దంపతులు, దేవతలు, అగ్నిహోత్రము, పితృదేవతల ఆహారము, సోమరసము, నేయి, యజ్ఞంలో కట్టబడే పశువు నీవే. పూర్వం నీవు వేదమయమైన వరాహావతారాన్ని ధరించి కర్ర వంటి కూరతో ఏనుగు పద్మాన్ని ధరించినట్లు పాతాళానికి పోయిన భూమిని పైకెత్తినావు.
యోగి జనుల చేత స్తుతింపబడిన వాడవు, యజ్ఞస్వరూపుడైన నీవు కర్మభ్రష్టులమైన మా పట్ల ప్రసన్నుడవు కావలసినది. నీ నామకీర్తనము చేత సకల విఘ్నాలు నశిస్తాయి. అటువంటి నీకు నమస్కరిస్తున్నాము అని సమస్త జనులు హరిని కీర్తించగా రుద్రుడు ఆటంకపరచిన ఆ దక్షుని యజ్ఞాన్ని శ్రీహరి ఏ కొరత లేకుండా పూర్తి చేశాడు. సకలాత్ముడు తానగుటను సకల హవిర్భోక్తయయ్యు జలజాక్షుండున్ ప్రకట స్వభాగమునన్ అయ్య కలంకుడు తృప్తి పొంది అనే దక్షునితోన్. సకలాత్ముడు, సమస్త యజ్ఞ ద్రవ్యాలను భుజించేవాడు, ఏ కళంకము లేనివాడైన హరి తృప్తి పొంది దక్షునితో ఇలా అన్నాడు. అనగా ఏనును బ్రహ్మయు శివుండును ఈ జగంబులకు కారణభూతులము. అందునేనీశ్వరుండను ఉపద్రష్టను స్వయం ప్రకాశకుండనునై గుణమయంబైన ఆత్మీయమాయన్ ప్రవేశించి జనన వృద్ధి విలయంబులకు హేతుభూతంబులగు తత్తత్క్రియోచితంబులైన బ్రహ్మ రుద్రాది నామధేయంబులన్ పొందుచుండుదున్. అట్టి అద్వితీయ బ్రహ్మరూపకుండనైన నాయందున్ అజ భవాదులను భూతగణంబులను మూఢుండగువాడు వేరుగా జూచు. మనుజుండు శరీరంబునకు కరచరణాదులు వేరుగా దలంపని చందంబున మద్భక్తుండగువాడు నాయందు భూతజాలంబు భిన్నంబుగా దలంపడు. కావున మా మువ్వుర నెవ్వండు వేరు సేయకుండా వాడు కృతార్థుండని ఆనతిచ్చినన్ దక్షుండును విని విష్ణుదేవతాకంబనగా త్రికపాల కలితమగున్ ఆయాగంబున తగన్ అవిష్ణుని పదవనజంబులు పూజ చేసి వారని భక్తిన్. ఓ పుణ్యాత్మా, నేను బ్రహ్మ శివుడు ఈ జగత్తుకు కారణభూతులము. అందులో నేను ఈశ్వరునిగా, పైనుండి గ్రహించేవానిగా, స్వయంగా ప్రకాశించేవానిగా ఉన్నాను. త్రిగుణాత్మకమైన నా మాయలో ప్రవేశించి సృష్టి స్థితి లయాలకు కారణభూతమైన ఆయా పనులకు తగిన బ్రహ్మ రుద్రాది పేర్లను పొందుతూ ఉంటాను. అటువంటి అద్వితీయ పరబ్రహ్మరూపధారిణైన నాయందు బ్రహ్మను శివుని భూతగణాలను మూర్ఖుడు వేరుగా చూస్తాడు. మనిషి శరీరం నుండి కాళ్ళు చేతుల్ని వేరుగా చూడనట్లే నా భక్తుడు ప్రాణికోటిని నా నుండి వేరుగా చూడడు. కాబట్టి త్రిమూర్తులమైన మా ముగ్గురిని ఎవరైతే వేరువేరుగా చూడరో వారే కృతార్థులు అనేసరికి దక్షుడు విష్ణువుని ప్రధాన దైవంగా స్వీకరించి త్రికపాలేష్టిని సంస్కరించబడిన పురోడాశమును సమర్పించి శ్రీహరిని పూజించాడు. అంగప్రధానక యాగంబులను చేసి అమరుల రుద్రునిన్ అర్ధి పూజ చేసి విశిష్టేష్ట శిష్ట భాగమునన్ ఉదవసాన కర్మంబు తవిలి తీర్చి తాను ఋత్విక్కులు తగ సోమపులగూడి అవభృత దానంబులాచరించి కడకన్ అవాప్త సకల ఫలకాముడై తనరు దక్షుని జూచి ధర్మబుద్ధి కలిగి సుఖవృత్తి జీవింతుగాకయనుచు పలికి దివిజులు మునులును బ్రాహ్మణులును చనిరి నిజమందిరములకు. ఆ జలజనయన భవులు వేంచేసిరి ఆత్మీయ భవనములకు. ఆ జలజనయన భవులు వేంచేసిరి ఆత్మీయ భవనములకు. యజ్ఞానికి అంగభూతమైన మరికొన్ని యాగాలను చేశాడు. వీటినే అంగప్రధానక యాగాలని అంటారు. వీటిలో దక్షుడు దేవతలను రుద్రుణ్ణి పూజించాడు. ఇష్ట భాగాలలో ఒకదాని నుండి మరొక విశిష్ట భాగాలను కల్పించి ఉదవసానము అనబడే యజ్ఞకర్మతో పరిసమాప్తి చేశాడు. ఆ పైన తాను ఋత్విక్కులు సోమపానం చేసిన వారితో కలిసి అవభృత స్నానాలను ఆచరించి సకల ఫలాలను పొందినవాడై దక్షుడు ప్రకాశించాడు. దక్షుణ్ణి చూసి ధర్మమునందు మాత్రమే బుద్ధి నిలిచి జీవింతువుగాక అని దేవతలు, మునులు, బ్రాహ్మణులు తమ తమ మందిరాలకు వెళ్ళారు. శ్రీ మహావిష్ణువు, శివుడు తమ తమ నివాసాలకు వెళ్ళారు. అంత దాక్షాయణి అయిన సతీదేవి పూర్వకళేబరంబు విడిచి హిమవంతునకు మేనకయందు జనియించి విలయకాలంబున ప్రసుప్తంబైన శక్తి సృష్టికాలంబునన్ ఈశ్వరుని పొందు చందంబున పూర్వదయితుండగు రుద్రుని వరించెన్ అని దక్షాధ్వర ధ్వంసకుండగు రుద్రుని చరిత్రంబు బృహస్పతి శిష్యుండైన ఉద్ధవునకు నిరింగించెన్. అతండు నాకున్ చెప్పే, నేను నీకు చెప్పితి అని మైత్రేయుండు వెండియు విదురునకిట్లనియే. దక్షుని కుమార్తె అయిన సతీదేవి పూర్వదేహాన్ని వీడి హిమవంతునికి పుత్రికగా మేనకకు జన్మించి ప్రళయకాలంలో నిదురించిన శక్తి సృష్టి సమయంలో ఈశ్వరుని చేరినట్లు తన భర్త ఈశ్వరుణ్ణి వరించింది. ఇది దక్షుని యాగాన్ని ధ్వంసం చేసిన రుద్రుని చరిత్ర. దీనిని బృహస్పతి తన శిష్యుడైన ఉద్ధవునికి చెప్పాడు. అతడు నాకు చెప్పాడు, నేను నీకు చెప్పాను అని మైత్రేయుడు విదురునితో ఇలా అన్నాడు. ఈ ఆఖ్యానము చదివిన ధీయుతులకు వినిన ఎట్టి ధీరులకు ఐశ్వర్యాయుఃకీర్తులు గలుగును, పాయును దురితములు తొలగు భవబంధంబుల్. శ్రీహరి దక్షునికి బోధించిన పరమార్థ తత్వాన్ని గ్రహించి ఆచరణాత్మకంగా జీవించేవారు ఈ ఆఖ్యాన కథను చదివినా విన్నా అట్టి ధైర్యవంతులకు ఆయువు కీర్తి సమకూరుతాయి, పాపాలు తొలగి జన్మ దుఃఖాలు నశిస్తాయి అని వెండియు నిట్లనియే అని మళ్ళీ ఇలా అన్నాడు. విను సనకాదులు నారదుడును హంసుడు అరుణియు రుభుడు యతియు కమలాసనజులు నైష్ఠికుల నికేతనులగుటన్ సాగవయ్యే తత్వంశంబుల్ నైష్ఠికుల నికేతనులగుటన్ సాగవయ్యే తత్వంశంబుల్. సనక సనందనాదులు, నారదుడు, హంసుడు, అరుణి, ఋభువు, యతి అనే వీరు బ్రహ్మమానస పుత్రులు, నిష్ఠాపరాయణులు. ఆధ్యాత్మికార్థంలో దేహధారణ చేయని ప్రాణశక్తులని అర్థం. దేహధారణ లేనందున వారి వంశవృక్షాలు కొనసాగలేదు. మరియు అధర్మునకు మృష అను భార్యయందు దంభుండును మాయా అను అంగనయున్ పుట్టిరి. అధర్మ సంతానం బగుట వారిరువురును మిథునంబైరి. వారిని సంతానహీనుండగు నిరృతి గైకొనియే. వారలకు లోభుండును నికృతియను సతియున్ కలిగి మిథునంబైరి. ఆ మిథునంబునకు క్రోధుండు హింసయను అంగనయున్ పుట్టి మిథునంబైరి. ఆ మిథునంబునకు కలియు దురుక్తియను అతివయు జన్మించి దాంపత్యంబు గైకొనిరి. ఆ దంపతులకు భయమృత్యువులను మిథునంబు గలిగే. దాని వలన యాతనము నిరయంబునున్ పుట్టిరి. వీరలు సంసార హేతువగున్ అధర్మ తరు శాఖలై నెగడిరి. వీని శ్రేయస్కాముండగు జనుండీషన్ మాత్రంబున్ అనువర్తింపజనదు. ఇవ్విధంబునన్ ప్రతిసర్గంబును సంగ్రహంబున వినిపించితి. ఇప్పుణ్యకథ ఎవ్వండేని ముమ్మారు వినినన్ అతండు నిష్పాపుండగునని చెప్పి మరియు ఇట్లనియే. అధర్మునికి మృష అనే భార్య వలన దంభుడు అనే పుత్రుడు, మాయా అనే పుత్రిక జన్మించారు. అధర్మ సంతానమైన వారిద్దరూ దంపతులయ్యారు. సంతానము లేని నిరృతి వీరిని దత్తత తీసుకున్నాడు. వారికి లోభుడు, నికృతి అనే సంతానము జన్మించి దంపతులయ్యారు. ఆ జంటకు కలి, దురుక్తి అనేవారు జన్మించి వారు కూడా దంపతులయ్యారు. ఆ దంపతులకు భయ, మృత్యువులనే జంట కలిగారు. వారికి యాతన, నరకము జన్మించారు. వీరు సంసారకారకమైన అధర్మ వృక్షానికి కొమ్మలై ప్రకాశించారు. శ్రేయస్సు కోరే ఏ నరుడైనా వీళ్లను కొంచెము కూడా అనుసరించ తగదు. ఈ విధంగా సృష్టిని ప్రతిఘటించే ప్రతి సర్గాన్ని గూర్చి సంగ్రహంగా చెప్పాను. ఈ పుణ్యకథను ఎవడైనా మూడుసార్లు వింటే వాడు పాపరహితుడవుతాడని చెప్పాడు. అంటే అధర్మ ప్రవర్తనను అనుసరించకుండా ఉండేవాడే పాపరహితుడు అవుతాడని అర్థం.